భూమనపై టీటీడీ పాలక మండలి మాజీ సభ్యుడు ఓవి రమణ హాట్ కామెంట్స్ చేశారు. భూమన మనిషి కాదు, ఒక సైతాన్ అంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. అసలు భూమన హయాంలో ఎన్ని దారుణాలు చేశారో చర్చకు సిద్ధమంటున్నారు రమణ. అలిపిరిలో ఉన్నది విగ్రహం కాదు, అది కేవలం శిల మాత్రమే అంటున్నారు. రాజకీయ అవసరాలు, అవకాశాల కోసమే టీటీడీని భూమన వాడుకుంటున్నారు అన్నారు. భూమనని దూరం పెట్టాలని, లేదంటే నష్టపోతారంటూ వైఎస్ జగన్ కి సూచించారు ఓవి రమణ. ఆయన ఇంకేమన్నారో చూద్దాం.
తప్పు జరుగుతుందని ప్రశ్నిస్తే దాడి చేస్తారన్నదే కరుణాకర్ రెడ్డి వర్షన్. మీరేం చెప్తారు?
కరుణాకర్ రెడ్డి గారికి నేను సూటిగా అడుగుతున్నాను, తప్పు ఏం జరిగింది? విగ్రహమా? ఒక రాయి. ఆ రాయి శిల్పం చెక్కే ప్రాసెస్లో ఆ శిల్పం చెక్కి ఎవరైతే దాన్ని దాత ఎవరైతే విగ్రహం కావాలనుకున్నాడో అతను చనిపోయాడు. అది ఈవేళ నిన్నటిది కాదు, గత 25 సంవత్సరాల క్రితం ఎప్పుడో జరిగింది. విగ్రహం అంటే ఏంటంటే దానికి ఒక ప్రాణప్రతిష్ఠ, దానికి చాలా కార్యక్రమాలు ఉన్నాయి, భూమి పూజ ఇవన్నీ చేస్తే విగ్రహం అవుతుంది. ఈరోజు పని కట్టుకొని అక్కడ మహావిష్ణు విగ్రహానికి చాలా అన్యాయం జరుగుతుంది. మహావిష్ణువు అక్కడికి కంకరలు నోచుకోకుండా తిరుమల తిరుపతి దేవస్థానం నిర్లక్ష్యం వల్ల స్వామిని అక్కడ దాన్ని అక్కడ ఏమంటారు, ఒక అనాదిగా పడి ఉన్నాడని చెప్పి మీరు మాట్లాడుతున్నారే, మీకు మనస్సాక్షి ఉంటుందని నేనైతే అనుకోవటం లేదు. మీలాగా మాట్లాడిన ఒక వ్యక్తి సుప్రీంకోర్టు చిన్న చీఫ్ జస్టిస్ ఏమని జడ్జిమెంట్ ఇచ్చారంటే, ఇటువంటి విగ్రహం ఒకటి పడింది మొఘల్ సామ్రాజ్యంలో తలనరికిన విగ్రహం అంటే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది, ఆ విగ్రహం తీసుకుని నీ ఇంట్లో పెట్టుకుని పూజ చేసుకో, నువ్వు హిందువు అయితే, నిజమైన హిందువు అయితే. నేను అదే చెప్తున్నా కరుణాకర్ రెడ్డి గారు, మీకు మహావిష్ణువు సాక్షాత్ వెంకటేశ్వర స్వామి విగ్రహం అని మీకు అనిపిస్తే మీ ఇంట్లో పెట్టండి, మీ ఇంట్లో పెట్టుకుని పూజా కార్యక్రమాలు చేయండి, అవన్నీ చేయండి, కైంకర్యాలు చేయండి, మేము కూడా శభాష్. ఎందుకంటే మీరు అన్న మాట, ఎందుకంటే నాకు రాజకీయం ముఖ్యం కాదు, హైందవ సంప్రదాయం కాపాడటమే నాకు ముఖ్యము, వీటి గురించి నేను ప్రాణత్యాగం చేస్తాను అని చెప్పి మాట్లాడిన మీరు ఆ విగ్రహం గురించి దేవస్థానం ఎందుకు చేయటం, దేవస్థానం ఏదో అప్రతిష్ట పాలన చేయటం ఎందుకు మాట్లాడటం ఎందుకు, తీసుకొచ్చి మీ ఇంట్లో పెట్టండి ధారాళంగా. సుప్రీంకోర్టు కూడా చెప్పింది కదా, నిరంతరం నిత్యం పని కట్టుకొని ఏదో చిన్న చిన్న ఎవడో ఎగ్ బిర్యానీ తీసుకొచ్చాడని, ఎవడో సాక్స్ వేసుకున్నాడని, ఎవడో ఒక బాటిల్ పట్టుకుని తిప్పుకున్నాడని చెప్పి ఎన్ని మాట్లాడుతూ ప్రతిష్టను దెబ్బతీసే కార్యక్రమం మీరు కదా చేస్తున్నది. ఆ విగ్రహమే కాదంటున్నా కదా నేను. విగ్రహం అంటే ఏంటి, దాని డెఫినేషన్ కూడా తెలుసుకోవాలి కదా ఫస్ట్ మనము. ఎందుకంటే మీరు భాషా బ్రహ్మోత్సవాల గురించి, హిందూ సంప్రదాయాల గురించి అతిగా తెలిసిన వ్యక్తులు మీరు ప్రవచనాలు చాలా చెప్పిన వ్యక్తులు. అటువంటి వాళ్ళు మీకు విగ్రహం అంటే ఏంటో తెలీదా, విగ్రహం అంటే ఏంటో తెలీదా, రాయి అంటే తెలీదా, శిల్పం అంటే ఏంటో తెలీదా? అది శిల్పానికి రాయికి మధ్యలో ఉన్న ప్రాసెస్లో జరిగిన ఒక ముక్క. మరి స్వామి అనాదిగా అక్కడ పడి ఉంటే మీ దగ్గర 100 కోట్లు ఉన్నాయని మీరే చెప్పారు కదా మహాప్రభు, విగ్రహాన్ని తీసుకొని మీ ఇంట్లో పెట్టండి, ప్రాణప్రతిష్ఠ చేయించండి. నిజంగా వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే, అంటే వెంకటేశ్వర స్వామి పోటీగా వెంకటేశ్వర ఇంకో గుడి కట్టించి అక్కడ తీసుకెళ్ళి పెట్టమంటారా?
కరుణాకర్ రెడ్డి.
అంటే మీరు పాలక మండలి చేసిన అన్యాయాలు, కల్తీ నెయ్యి లక్షల కోట్ల మందికి కల్తీ నెయ్యితో తీసుకొచ్చిన లడ్డు ప్రసాదాలు, చివరికి అయోధ్యలో కూడా లక్షల లడ్లు పంచారే కల్తీ నెయ్యితో చేసిన లడ్లు, మీకు అపవిత్రత అనిపించలే, తప్పు అనిపించలే?
కనీసం పశ్చాత్తాపం కూడా మీరు కలగలే. ఎవరైనా ఏ అధ్యక్షుడైనా స్వామికి సంబంధించిన ఉండిలో ముడుపులు కట్టుకుని కానుకలు ఇస్తే దాంట్లో 5% డబ్బులు కావాలి, తిరుపతిలోని బిల్డింగ్లు కట్టుకోవాలి కాంట్రాక్టర్లు, ఎవరైనా మాట్లాడారా? ఏ అధ్యక్షుడైనా మాట్లాడారా? అది చేయొచ్చా? పెట్టండి మహతి ఆడిటోరియంలో లైవ్లో పెట్టండి, మీరు రండి, నేను మాట్లాడతాను.
అంటే అలిపిరి దగ్గర పడి ఉన్నది విగ్రహము కాదు, అది కేవలం రాయి మాత్రమే. దీన్ని రాద్ధాంతం చేస్తున్న కరుణాకర్ రెడ్డి కేవలం రాజకీయాల కోసమే టీటీడీని వాడుకుంటున్నారు, అప్రతిష్ట పాలు చేసే విధంగా వ్యవహరిస్తున్నారని టీటీడీ పాలక మండలి మాజీ సభ్యుడిగా పనిచేసేటువంటి తెలుగుదేశం పార్టీ నేత ఓవి రమణ అభిప్రాయం. కెమెరా పర్సన్ జగదీష్తో రాజు, TV9, Tirupati నుంచి.